ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. తండ్రి, ఈ రెండో రోజు ఈ మహాసభలను ఘనంగా మీరు జరిగించండి. దైవజనులను మరుగుపరిచి మాట్లాడండి నాయనా. నాయనా తండ్రి, నీ బిడ్డలు ప్రయాణాలు ఉన్నారు, క్షేమంగా తోడుకు రండి ప్రభువా. తండ్రి, ఈ యొక్క గ్రామం అంతా మారాలి ప్రభు, ఈ పట్టణం అంతా మారాలి తండ్రి. ఆచారాలు ఉన్న ప్రజలు, వ్యసనాలు ఉన్న ప్రజలు నాయనా తండ్రి, అలాగే అలవాట్లున్న ప్రజలు, చీకట్లున్న ప్రజలు నీ వెలుగులోనికి నడిపించండి ప్రభా. నీ స్తోత్రాలు ప్రభా. ఈ మీటింగుల ద్వారా నాయనా ప్రభా ఈ ఆశ్చర్య కార్యాలు, అద్భుతాలు మీరు చేయండి తండ్రి. నీ స్తోత్రాలు. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థపరచండి. నీ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభువా. వాక్యం ద్వారా నాయనా ప్రభు ఎంతమంది అయితే వింటున్నారు వాళ్ళందరూ నీ సన్నిధికి వచ్చి నాయన మార్పు చెందే, రక్షణ పొందే భాగ్యం దయచేయండి. దైవజనులు నాయన పాస్టమ్మ గారిని బలపరచండి. నీ దాసు నాయన తిమోతి గారిని, అలాగే నాయన వారి కుటుంబాన్ని, ఇక్కడ జరుగుతున్న పరిచర్యను దీవించి ఆశీర్వదించమని, అలాగే వచ్చిన ప్రతి బిడ్డను దీవించి బలపరిచి ఆశీర్వదించమని నాయన తండ్రి ఈ దినాన్ని నూతన అభిషేకం తిమోతి గారికి దయచేయండి ప్రభా. మీరు సేవకు అభిషేకించండి, బహుబలంగా వాడబడటానికి సహాయం చేయమని, అలాగే కుటుంబంతా దీవించమని యేసయ్య నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రార్థించిన సీనియర్ దైవజనులు యాహానయ్య గారికి అలాగే ధర్మారావు గారికి ప్రభు పేరిట సభల పక్షంగా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఇంకా పాటలు ముగింపుకు వచ్చామండి. ఇంకా రెండే రెండు పాటలు ఉన్నాయి. మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు రెవరెండ్ సాల్మన్ రాజయ్య గారు వచ్చి పాట పాడవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. అనంతరం మెంటేవర్ తోట నుంచి వచ్చిన బేతేల్ చర్చ్ వారు ఒక పల్లవి ఒక చరణం పాడవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం.
దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలును విమోచించిన యెహోవా ఈనాడు మనకు కాపరి అయిన యేసయ్యా. ఇశ్రాయేలును విమోచించిన యెహోవా ఈనాడు మనకు కాపరి అయిన యేసయ్యా. ఏమి ఇచ్చి నీ రుణము తీర్చగలమయ్యా, మా హృదయము నీకే అర్పించి ఆరాధించెదము. ఏమి ఇచ్చి నీ రుణము తీర్చగలమయ్యా, మా హృదయము నీకే అర్పించి ఆరాధించెదము. స్తోత్రము యేసయ్యా, నీకే చెల్లును మెస్సయ్యా. స్తోత్రము యేసయ్యా. ఇచ్చావా దేవా ఆశీర్వా, నీకే చెల్లును మెస్సయ్యా. స్తోత్రము యేసయ్యా, నీకే చెల్లును మెస్సయ్యా.
గట్టిగా చప్పట్లు కొడదాం.
సమరయ స్త్రీతో నీవు సంభాషణ చేశావు, జీవజలములు నీవే దయచేస్తానన్నావు. సమరయ స్త్రీతో నీవు సంభాషణ చేశావు, జీవజలములు నీవే దయచేస్తానన్నావు. కడవను విడచింది ఆ స్త్రీ మనసున మురిసింది, సువార్త చెప్పింది, దేవుని చిత్తము జరిగింది. కడవను విడచింది ఆ స్త్రీ సువార్త చెప్పింది, సువార్త చెప్పింది, దేవుని చిత్తము జరిగింది. ఏమి ఇచ్చి నీ రుణము తీర్చగలమయ్యా, మా హృదయము నీకే అర్పించి ఆరాధించదము. ఏమి ఇచ్చి నీ రుణము తీర్చగలమయ్యా, మా హృదయము నీకే అర్పించి ఆరాధించదము. స్తోత్రము యేసయ్యా, నీకే చెల్లును మెస్సయ్యా. స్తోత్రము యేసయ్యా, నీకే చెల్లును మెస్సయ్యా. పాపిని దేవా నేను కరుణామయుడవు నీవు, పాపములను క్షమించే పావనమూర్తివి నీవు. పాపిని దేవా నేను కరుణామయుడవు నీవు, పాపములను క్షమించే పావనమూర్తివి నీవు. రక్తము కార్చావా దేవా, రక్షణ తెచ్చావా, మరణమునిచ్చావా ప్రభువా, రుణమును తీర్చావా. రక్తము కాచావా దేవా, రక్షణ తెచ్చావా, ప్రాణమునిచ్చావా దేవా, రుణమును తీర్చావా. ఏమి ఇచ్చి నీదు రుణము తీర్చగలమయ్యా, మా హృదయము నీకే అర్పించి ఆరాధించదము. ఏమి ఇచ్చి నీదు రుణము తీర్చగలమయ్యా, మా హృదయము నీకే అర్పించి ఆరాధించదము. స్తోత్రము యేసయ్యా, నీకే చెల్లును మెస్సయ్యా. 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 దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
చక్కటి పాట పాడి వినిపించిన దైవజనులు సాల్మన్ రజయ్య గారికి హృదయపూర్వకంగా సభల పక్షంగా వందనాలు తెలియజేస్తున్నాను. బేతేలు చర్చి వారు రావాలి. ఒక పల్లవి, ఒక చరణం, ముగింపు పాట. ఈ పాట అనంతరం మన మధ్యలో గ్రీటింగ్స్ తెలియజేయవలసిన దైవజనులు ఉన్నారు కనుక ముఖ్య వర్తమానికులు కూడా మన మధ్యలోనికి వచ్చేసారు. రావాలి, త్వరగా రావాలి. ఒక పల్లవి, ఒక చరణం పాడి ప్రభును స్తుతించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. తమ్ముడు ఓకే ఓకే ఒకసారి పైకి పిలిచానా? నేటి మన సభకు ముఖ్య వర్తమానికులు, అభిషక్తులు, ఆత్మపూర్ణులు, అనేక రాష్ట్రాల్లో దేశ విదేశాల్లో దేవుని చేతుల్లో బహుబలంగా వాడబడుతున్న దైవజనులు గ్రేస్ విక్టర్ అయ్య గారు మన మధ్యలోనికి వస్తున్నారు. వారు వస్తుండగా సాదరంగా వారిని ఆహ్వానిద్దాం. చక్కగా అందరూ లేచి నిలబడండి, చప్పట్లు కొడుతూ దైవజనులు మనం ఆహ్వానిద్దాం. అద్భుతమైనటువంటి వర్తమానికులు, ఆత్మీయులు, మమ్మల్ని ఎంతగానో బలపరిచి రాత్రికాలమందు చక్కటి అద్భుతమైనటువంటి వర్తమానం అందించినటువంటి దైవజనులు సాదరంగా వారిని వేదిక మీదకు ఆహ్వానిస్తుండగా చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానం చేద్దాం. గట్టిగా చప్పట్లు కొడుతూ దైవజనులు మనం ఆహ్వానిద్దాం. ఎక్కడ వారు అక్కడ కూర్చోండి. చక్కగా కొంచెం ఒక్క అడుగు ఎదరికి జరుగు కూర్చోండి. కుర్చీలో మాత్రం అలాగే కూర్చోండి. ఒక కుర్చీ ఎదరికి వేసుకున్నారు కానీ సరిపోదు. కుర్చీలో చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు. భాస్కర్ రావు గారు, సూరిబాబు గారు, మీరు ఇద్దరు చూసుకోవాలి వెనకాలండి. చిన్నపిల్లలు కుర్చీలో ఉంటే వారిని కిందకు పంపాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాను.
నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము. నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా, దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము. నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము.
నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము. నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. స్తోత్రం.
మంచిదండి, అద్భుతంగా చెప్పిన మాట విన్నారు. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో దైవజనులు ప్రభుదాసాయి గారు ప్రార్థన చేస్తారు. అనంతరం ముందున్న కార్యక్రమంలోనికి మనం వెళ్దాం. దైవజనులు ప్రభుదాసాయి గారు.
స్తోత్రం, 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 స్తోత్రం. సకల ఆశీర్వాదాల కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన దివ్యమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఇంతవరకు నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి, స్థిరపరిచి, బలపరిచి, ఐక్యపరిచి ఈ రీతిగా ప్రభువా నీ సన్నిధిలో స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ నామాన్ని ఘనపరచడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. జేసీపీఎం చర్చ్ వారు పదహారవ వార్షికోత్సవ సభలలో ప్రభువా రెండవ రోజు ప్రభువా ఈ రీతిగా మేమందరం సమకూర్చబడడానికి, నీ సన్నిధిలో ఆరాధించడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఇంతవరకు ప్రభువా ప్రార్థనల ద్వారా, అదే రీతిగా ప్రభువా నీ సన్నిధిలో స్తుతించడానికి, ఆరాధించడానికి ప్రభువా నువ్వు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఇక జరగబోతున్న ప్రతి కార్యక్రమంలో మీరు తోడుగా ఉండండి, నీ కృపతో నింపండి. ఎవరు ఏ ఆశతో వచ్చి ఉన్నారో వారు ప్రతి ఆశను మీరు నెరవేర్చండి. తృప్తిగా ప్రాణాన్ని మీరు సేద తీర్చడానికి కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరచండి. నీ సజీవమైన రెక్కల చట్టున మమ్మల్ని అందరినీ భద్రపరచమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ ప్రాంతమంతా నీ సన్నిధి ప్రసన్నత ఉంచండి. నీ దైవ సేవకులను అభిషే అభిషేకించి నాకు మాకు కావలసిన వర్తమానం మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. రాత్రికాల సమయంలో ప్రభువా మీరు మమ్మల్ని దర్శించిన విధానాన్ని బట్టి వందనాలు. ఈ చివరి రోజు రెండవ రోజున మమ్మల్ని అందరినీ మీరు దర్శించి నీ వాక్యము ద్వారా మమ్మల్ని సరిచేసుకోవడానికి, మా హృదయాలలో అది ఫలింప చేయబడడానికి, నీరు కట్టి తోట వలె ఫలింపచేసి మా హృదయాలకు సాంత్వనము చేకూర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన దైవజనులకు క్రీస్తు పేరిట నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దైవజనులు వి సతీష్ కుమార్ గారు ఒక రెండు నిమిషాలు గ్రీటింగ్స్ అందించవలసిందిగా ఈ శ్రేష్టమైన సమయాన్ని ఇస్తున్నాను. నేను ఈ మీటింగ్స్ చేయడానికి ముందుగా అంతకుముందు ఎప్పుడు కూడా ఇంతగా ఏర్పాటు మీటింగ్స్ అయితే చేయలేదండి. బాబాయ్ గారు కూడా ఉంటూ దేవుని కృపను బట్టి దేవుడిచ్చిన ఆధిక్యతలో జరిగించే వాళ్ళం. కానీ ప్రతిదీ కూడా సూచనలు సలహాలు ఇస్తూ ఎలా ముందుకు నడవాలి అని ప్రతి దాని విషయంలో కూడా మాకు తోడుగా ఉండి సంఘాన్ని బలపరిచి, అది ప్రార్థన ద్వారా అలాగే ఆత్మీయంగా కూడా మమ్మల్ని ఎంతగానో బలపరిచి ఈరోజు అలాగే నిన్న కూడా ఎంతగానో ఉన్నతంగా ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించి నడిపించిన దైవజనులు వి సతీష్ కుమార్ గారిని రెండు నిమిషాలు గ్రీటింగ్లు అందించవలసిందిగా శ్రేష్ఠ సమయాన్ని ఇస్తున్నాను.
దేవునికి స్తోత్రం. మీరంతా ఎలా చూస్తున్నారంటే మాకు పాట అడిగితే ఇవ్వలేదు, పాస్టర్ గారు రెండు మైక్ ఇచ్చుకున్నాడు అంటే చూస్తున్నారు వీళ్ళంతా. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం, చెప్పాలి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా కదండి. ఇది మనుషులకు అసాధ్యం కానీ ఇది దేవునికి సమస్తం. గట్టిగా చెప్పాలి, సమస్తం సాధ్యమే. ఇటు అవకాశం ఇచ్చినటువంటి దైవజనులు తిమోతి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. చిన్న మాట చదువుకుందాం. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయం మొదటి నుంచి ఒక మూడు వచనాలు జాగ్రత్తగా చదువుకుందాం. అపోస్తుల కార్యం మూడవ అధ్యాయం. పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునికి ఎక్కి వెలుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వాణ్ణి శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురు యోహాను దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు చూచి భిక్షమడుగుగా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలు, ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే గనక, అపోస్తులైనటువంటి పేతురు యోహాను గారు దేవాలయంలోనికి ఎక్కి వెలుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి ఒక మనుషుడు దేవాలయం ముందు కూర్చున్నాడంట. వాడు కూర్చోవడానికి గల కారణం ఏంటి అంటే కనుక, ప్రతిదినం ఎవరొకరు వాడిని తీసుకొచ్చి ఆ దేవాలయం ముందు కూర్చోబెట్టడం. కూర్చోబెట్టకపోతే గనక వాడు ఎక్కడుండేవాడు? అక్కడే ఉంటాడు. అయితే వాడిని కూర్చోబెట్టడానికి కొంతమందిని సిద్ధపరుచుకున్నాడు, గమనించండి. అయితే వాడు బ్రతుకేంటి అంటే గనక దేవాలయపు ఆవరణంలోనే ఉన్నాడు. కానీ వాడి జీవితం ఎలాగుంది అంటే గనక అనేకులను చూసి అడుక్కోవటం. చెప్పండి, అనేకులను చూసి అడుక్కోవటం. నా దేవుడు ఈ రోజున మీతో చెబుతున్నాడు, ఈ లోకంలో మనం సంపన్న స్థితిలోనికి వెళ్ళాలి అని అంటే గనక మహిమ ఘనతకు కారకుడైనటువంటి క్రీస్తును ధరించిన వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. మన స్థితిగతులు మారాలి. వీడు పుట్టినది మొదలుకుని కుంటివాడు. ఈ రోజున చాలా మంది ఇక్కడ కూర్చున్నారు, పుట్టిన మొదలుకుని సమస్యలతోటే ఉన్నారు, పుట్టిన మొదలుకుని ఇబ్బందులతోనే ఉన్నారు. ఆర్థిక సమస్యలే కానీ, అప్పుల భారమే కానీ, పుట్టిన మొదలుకుని రోగమే కానీ, వ్యాధే కానీ, ఈ దరిద్రం నన్ను విడిచిపోదు, ఈ శ్రమ నన్ను విడిచిపోదు, నా బ్రతికింతే, నేను చచ్చేదాకా ఇది నా మీదే ఉంటుంది అనుకుంటున్నారు. జాగ్రత్తగా వినండి. దేవాలయానికి ఎక్కువ వెళుతున్నటువంటి అపోస్తులను చూసి వాడు ఆశగా ఎదురు చూస్తున్నాడంట.
అందరూ ఏదో తలకాయ రూపాయి వేశారు కానీ వీళ్ళ దగ్గర ఇంకా ఏదైనా ఘనంగా దొరుకుతుందేమోనని. ఈ రాత్రి కూడా నేను చెబుతున్నా, ఇక్కడికి వచ్చిన మీరు నా వైపు కానీ తిమోతి వైపు కానీ ఇక్కడ కూర్చున్న సేవకుల వైపు కానీ చూస్తే ఏమీ దొరకదు. కానీ నీ స్థితి మార్చగలిగినటువంటి శక్తిమంతుడు ఈ రాత్రి మన మధ్యలో సంచరిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. పరిస్థితులను మార్చగలిగిన వాడు. అపోస్తుల యొక్క వైపు తేరు చూస్తున్నటువంటి వాడిని అపోస్తులు ఏమన్నారో తెలుసా? మా వద్ద వెండి బంగారాలు లేవు కానీ మా యొద్ద ఉన్నదేంటో తెలుసా? నజరేయుడైనటువంటి యేసు నామం. దేవునికి స్తోత్రం. నీ స్థితి స్థితి మార్చగలిగినటువంటి నామం, నీ పరిస్థితులను మార్చగలిగినటువంటి నామం, ఇదిగో దారిద్రతలో నుంచి సంపన్న స్థితిలోనికి తీసుకువెళ్ళగలిగినటువంటి ఆ నామం మాత్రమే నీ బ్రతుకులో నూతనమైన కార్యం చేయగలదు. ఏ స్థలంలో కూర్చున్నావు, ఏ పరిస్థితిలో కూర్చున్నావు, ఏ స్థితిలో కుమిలిపోతున్నావు, ఈ రాత్రి నజరేయుడైన యేసు నిన్ను లేపబోతున్నాడు. గట్టిగా చెప్పొచ్చు కదా, రెండు చేతులు పైకి చేద్దాం. హల్లెలూయా. అమలారా మీరు గమనించండి, అక్కడ చూస్తున్నవాడు పుట్టింది మొదలుకొని అందరి వైపు చూశాడు. ఈ రాత్రి నేను చెబుతున్నాను, నువ్వు వారిని వారిని చూసి ఒకవేళ మురిసిపోతున్నావేమో, నా దేవుడు నిన్ను చూసాడు. లేపిన తర్వాత వాడిని ఎలా చూశారు?